Hi friends, welcome to Gareeb recipes. Friends, ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో నోటికి రుచిగా పచ్చడి ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. తక్కువ నూనెతో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పచ్చి కొబ్బరితో కమ్మనైన ఈ పచ్చడి చేశారంటే పెద్దవాళ్ళే కాదండి, పిల్లలు కూడా ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు. వేడి వేడి అన్నంలోకైతే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుందండి. ఇప్పుడైతే ఈ టేస్టీ పచ్చడిని ప్రిపేర్ చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. నేను ఇక్కడ పచ్చడి ప్రిపేర్ చేయడానికి ఒక మీడియం సైజు పచ్చి కొబ్బరి చిప్పని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కొబ్బరిని పగలగొట్టి ఇందులో నుంచి బయటికి తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ కొబ్బరిని పక్కన పెట్టుకొని వేరొక ప్లేట్లోకి 20 వరకు ఎండుమిరపకాయలని తీసుకొని వీటిని కూడా ఇలా తుంచుకొని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అనమాట. ఇలా తుంచుకొని ప్లేట్లోకి తీసుకొని వీటిని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఈ పచ్చడిలోకి ఎక్కువ ఆయిల్ పట్టదండి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరిని బాగా ఫ్రై చేయడం వలన మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. టేస్ట్ అయితే డబుల్ అయిపోతుందన్నమాట. మరీ ఎక్కువగా ఫ్రై చేసేయొద్దండి, జస్ట్ ఇక్కడ చూపించే విధంగా ఇలా గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇదే ఆయిల్లో మనం ముందుగా తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి వీటిని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఎలాంటి స్పైసెస్ వేయాల్సిన అవసరం లేదండి. ఏం వేసినా సరే ఆ కొబ్బరి ఫ్లేవర్ అనేది, అంటే కొబ్బరి ఫ్లేవర్ని డామినేట్ చేసేస్తుంది అనమాట. ఇలా జస్ట్ జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇలా ఎండుమిరపకాయల్ని తుంచుకొని ఫ్రై చేయడం వలన ఇందులోని గింజలు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. పచ్చిదనం లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇలా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండుని తీసుకోండి. అలాగే ఈ చింతపండుని ఇలా కొంచెం విడివిడిగా చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండుని ఎండుమిరపకాయని మరో 2 నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఇలా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేయడం వలన చూడండి ఎంత చక్కగా ఈవెన్గా ఫ్రై అయ్యాయో. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా మనము వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
ఇలా వీటిని కూడా ఇంకొక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేయండి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఫస్ట్ వట్టి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలండి. ఇలా కొబ్బరిని తీసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూపించే విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పొడిలోకి ఇప్పుడు ముందు మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాము, చింతపండుతో సహా. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ కాదండి, కల్లుప్పుని వేసుకోండి. ఎప్పుడైనా సరే పచ్చళ్ళలోకి సాల్ట్ కంటే కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఉప్పుని కూడా వేసుకున్న తర్వాత ఇందులో తగినన్ని నీళ్ళని వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టి తీసుకోండి. చూడండి, ఇలా పల్చగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. అలాగే మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కల్లా కట్ చేసుకొని వీటిని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు జస్ట్ ఒకసారి అలా పల్సిచ్చి తీసుకుందాము. మరీ ఎక్కువగా గ్రైండ్ చేయొద్దండి, జస్ట్ ఒకసారి పల్సిస్తే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూడండి, పచ్చడి ఎంత చక్కగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకు రోట్లో ఎలా అయితే రుబ్బుకుంటామో ఆ టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చళ్ళలోకి పోపు వేయాల్సిన అవసరం కూడా లేదండి. డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తినేయవచ్చు. ఇలా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో రుచిగా ఉండే పచ్చి కొబ్బరి పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా gareeb రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.